లేట్ అయిపోయింది, సారీ.
9ంటికి కూర్చున్నావన్నా?
9 నుంచి ఉన్నారా? అవునా? 11 बजे
ఇక్కడ కూడా అందరం బయటకు వెళ్ళమను.
नहीं, मीटिंग था 11 बजे। అందరు మంత్రులు. నమస్కారం, బాగున్నారా? కాదు, మీటింగ్ అక్కడ 11ంటికి ఉంటుంది కలెక్టర్ దగ్గర. నమస్కారం. అదే చెప్తున్నారు, ఎందుకు అనవసరంగా? అది కాదు, మీరు మీటింగ్ లేక అక్కడ ఉంటే మీరు ఇక్కడ ఇలా అన్నారు.
అందరం బయట పంపించు, మొత్తాన్ని బయట పంపించు. కాసేపు బయట పంపించు. మా చైర్లు కాసేపు అందరం బయటకు వెళ్ళమను.
మొన్న పాదయాత్రగా
ఎండలో నడిపించాడు సార్. వద్దని చెప్పాను సార్, ఎండ
ఎండ వస్తుంది, అంత ఎండ ఉండదు అనుకోలేదు సార్, అంత ఎండ వచ్చింది, మేమేం చేస్తాం?
చెప్పులు లేకుండా నడవడం కష్టం. ఆ రోజులు పోయినాయి.
లేయర్ లెవెల్ అంతే కదా. నేను మధ్యలోనే డ్రాప్ అయిపోయాను.
కాదు కాదు, ఆ రోజులు పోయినాయి. మన గుళ్ళో కూడా మనం ప్రదక్షిణ చేసేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. వెదర్ మారిపోయింది.
ఎవరో చూడు చూడు, ఎవరో చూడు,
ఎవరో చూడు సాయి, కొట్టద్దని చెప్పు.
మీడియా వాళ్ళే ఉంటారు,
అటు ఇద్దరమ్మా.
మీడియాలో అయితే రమ్మను.
మీడియా వాళ్ళే ఉంటారు.
ఇప్పటికే ప్రభుత్వం 4 నెలల సమయానికి ఉచితంగా ఇసుక ఇవ్వలేకపోతుంది. లిక్కర్ షాపుల్లో ఎమ్మెల్యేల బెదిరింపులు మొదలయ్యాయి.
బాబోయ్.
ఇలా చాలా అంశాల మీద ప్రధాన ప్రతిపక్షం ఆరోపిస్తూ ఉంది. ఏం చెప్తారు దీని మీద?
ప్రధాన ప్రతిపక్షం ఉందా?
రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటిన సందర్భంగా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా ఓ మంచి సమాజం నిర్మాణం, ఈ ప్రాంతానికి అనలేని విధంగా మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఒక లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి ఏ కార్యక్రమం చేసినా మానవతా దృక్పథంతో చేయాలి. ప్రజలన్నాక కేవలం లబ్ధిదారులే కాదు, కుటుంబాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకురావాలి అనే ఆలోచనతో అనేక ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూనే ఉన్నాం. ఈ ప్రతిపక్షాలు చేసే విమర్శలు ప్రతి సందర్భంలో కూడా ఒక దూరదృష్టి లేదు కాబట్టి, ప్రజాహిత పరిపాలన వాళ్ళకి ఎప్పుడూ తెలియదు కాబట్టి, కేవలం బట్టలు నొక్కునే సంస్కృతి ఆ కార్యక్రమమే గతంలో చేసి ఏ మాత్రం మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయారు. ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు రావడానికి కొంచెం సమయం పట్టినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన చూపించిన చొరవతోటి అనేక ప్రాంతాల నుంచి వ్యాపారవేత్తలు, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళందరూ కూడా అమరావతి ప్రాంతానికి, మన రాష్ట్రానికి తరలి వస్తున్నారు. కొత్త ఇండస్ట్రియల్ విధానం, ఎంఎస్ఎంఈ పాలసీ ఈ నెలలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. తప్పకుండా ఆ ఇన్సెంటివ్స్, అదేవిధంగా ఒక సింగిల్ విండో క్లియరెన్స్లో ఏ విధంగా పారిశ్రామికవేత్తలకి ఒక మంచి విధానంతో ముందుకెళ్ళే విధంగా మేము చూపించే చొరవ తప్పకుండా ఆకర్షణీయంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతారనే నమ్మకం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో అందరిలోనూ ఉంది. గతంలో చేసిన కార్యక్రమాలతో పోల్చుకుంటే ఊహించని విధంగా పెన్షన్లు పంపిణీ కార్యక్రమం 1వ తారీఖున ఇంటింటికి తీసుకెళ్ళి ప్రతి ఒక్కరికి అందిస్తున్నాం. పెన్షన్ల పంపిణీయే కాదు, ప్రజలకు ఇచ్చిన మాట మేరకు 5 సంవత్సరాల తర్వాత మేము పెన్షన్లు పెంచలేదు. రెండో నెలకే పెన్షన్లు ఇవ్వాల్సిన నగదును పెంచి ఇంటింటికి తీసుకెళ్ళి అనేక మందిని ఆదుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు చేపట్టబోయే ప్రతి సంక్షేమ కార్యక్రమంలో కూడా నిజాయితీగా, పారదర్శకంగా, పార్టీలకు అతీతంగా కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్ళి ప్రతి కుటుంబానికి ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా తప్పకుండా మేము చర్యలు చేపడుతున్నాం. సో ప్రతిపక్షాలు చేసే విమర్శలకి నేను చెప్పే సమాధానం ఒకటే, మీకు గతంలో అవగాహన లేదు, ఓపిక లేదు.
పరిపాలించే జ్ఞానం లేదు, దక్షత లేదు. అద్భుతమైన పరిపాలన అందిస్తాం. ప్రజల్ని భాగస్వాములు అయ్యే విధంగా, ప్రజల్ని గౌరవించే విధంగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తూ ప్రతి ప్రాంతానికి అభివృద్ధి జరిగే విధంగా రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రణాళిక స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 ప్రణాళికలో పొందుపరిచాం. అందులో ఈరోజు గుంటూరు జిల్లాలో కూడా మీ అందరం పార్టీలో ఇంతమంది కలిసి ఈరోజు ఒక మంచి ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రాష్ట్రానికి ఏ విధంగా ఉపయోగపడగలుగుతాం, దేశానికి ఏ విధంగా ఉపయోగపడతాం అనే ఆలోచన తప్ప వేరే ఆలోచన లేవు మాకు. మొట్టమొదటిసారి మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మా గుంటూరు జిల్లా కార్యాలయానికి మేము రావడం, ఈరోజు రోసయ్య గారు కూడా పార్టీలో చేరిన తర్వాత ఆయన కూడా ఇక్కడికి రావడం, మా నాయకులందరూ కూడా బోనమైన శ్రీనివాస్ యాదవ్ గారు, చిన్నపల్లి శ్రీనివాస్ గారు, జిలానీ గారు, వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా చేసే ప్రతి కార్యక్రమం కూడా ప్రతి వర్గానికి, ప్రతి కుటుంబానికి ఆదుకునే విధంగా ఎప్పుడు కూడా జనసేన పార్టీ నిలబడుతుంది. మన వరదలప్పుడు కూడా మీరు చూశారు ఏ విధంగా నిలబడి కష్టపడి మేము సహాయం అందించాము. ఎప్పుడు ఎవరు ఆపదలు ఉన్నా కూడా ఆ స్ఫూర్తి మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిలో నిలిపారు. దాన్ని ప్రజల్లోకి నిరంతరం మేము తీసుకెళ్తూనే ఉంటాం.
సార్, సనాతన ధర్మం గురించి ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రితో సహా వైసీపీ నేతలంతా కూడా పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు అంటూ పదే పదే ప్రశ్నిస్తా ఉన్నారు. కానీ మీ వైపు నుంచి మాత్రం, మీ పార్టీ వైపు నుంచి కానీ మీ అధ్యక్షుడు కానీ సనాతన ధర్మానికి మీరే ఛాంపియనా, ఎందుకు పదే పదే అదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారనే దానికి మాత్రం స్పష్టత ఇవ్వడం లేదు. మీరేం చెప్తారు?
కాదండి, ఇప్పుడు సమస్య సృష్టించిందే వాళ్ళు. ఇది గతంలో పరిపాలన, వాళ్ళు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా దేవాలయాలపైన దాడులు జరిగేవో, ఏ విధంగా ప్రజలు ఇబ్బంది పడేవారో, ఏ విధంగా మన సంస్కృతిని మనం కాపాడుకోలేకపోయామో, ఏ విధంగా విద్య పైన, భాష పైన వాళ్ళు పరోక్షంగా అనేక సందర్భాల్లో ప్రభుత్వ పరిపాలనను వాళ్ళు ఉపయోగించుకుని నష్టం కలిగించారో మనందరికీ మీకు తెలుసు. సో పవన్ కళ్యాణ్ గారు తీసుకునే స్టాండ్ ఎప్పుడు కూడా ఆయన స్వార్థం కోసం ఎప్పుడు ఉండదు, లేదా రాజకీయ లబ్ధి కోసం ఉండదు. సమాజం కోసం, దేశం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఏ విధంగా మనం సనాతన ధర్మాన్ని పాటిస్తే ప్రతి ఒక్క కులాన్ని మతాన్ని గౌరవించుకునే విధంగా ముందుకెళ్ళమని చెప్పడంలో తప్పేంటి? ప్రతి ఒక్కరికి మనం సమాన అవకాశాలు, హక్కులు కల్పించాలని పోరాడితే తప్పేంటి దాంట్లో? ఎవరి ధర్మం వారికి, ఎవరు ఏ విధంగా పాటించాలనుకుంటే వాళ్ళని పాటించుకోవచ్చు, గౌరవించవచ్చు. అంతేగాని కావాలని ప్రతిదానిపైన రాజకీయ కోణం నుంచి చూసి వ్యక్తిగతంగా విమర్శలు చేయడం అదే వాళ్ళకు అలవాటు. అది గతంలో కూడా అదే కొనసాగిస్తున్నారు. ఇప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి దయచేసి మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రజా సమస్యలపైన మీరు చక్కగా మాట్లాడి క్షేత్రస్థాయిలో మేము చేస్తున్న కార్యక్రమాల్ని మీరు బలోపేతం చేసే విధంగా మీరు పేద ప్రజల్ని ఆదుకోవడానికి మీరు నిలబడండి తప్ప, ఇప్పుడు మొన్న విజయవాడలో వరదలు జరిగినప్పుడు మీరు చూశారు, ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టుకుని ఏదో నాలుగు ఫోటోలు తీపించుకున్నారు తప్ప ఎక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ క్షేత్రస్థాయిలో పనిచేశారు చెప్పండి? తోటి మానవుడు ఇబ్బందులు ఉన్నప్పుడు సేవా కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలి కానీ ఎక్కడ దొరికినా మీరు రాజకీయ వేదికగా దాన్ని ఉపయోగించుకుంటారు తప్ప వేరే విధంగా కాదు. సో జనసేన పార్టీకి ఉన్న నిబద్ధత, నిజాయితీ, ప్రతి ఒక్కరిలోనూ ఆదర్శవంతంగా నిలబడాలనే ఒక తపన, దాన్ని చూసి ప్రజలు మమ్మల్ని గౌరవించారు. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేశారు. అందుకే మేము ఈ రోజున కూటమి ప్రభుత్వంలో మేము భాగస్వాములుగా ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో మరింత అద్భుతమైన పరిపాలన ప్రతి ఒక్కరికి అందిస్తాం. Thank you. అక్కడికి వెళ్దాం, అక్కడ చాలామంది ఉన్నారు కదా పాపం, తప్పుగా ఉంటుంది మనం వేరే రూమ్లో కూర్చుని వాళ్ళని
తలుపు తీసుకున్నాను.
ఆ రూమ్లో అందరూ ఆ రూమ్లో తీసుకో.
మా ఫోటోలన్నీ అక్కడ దిగుదాం, అందరూ ఆ రూమ్లోకి వెళ్దాం. భయ్యా స్వామి.